దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నత కృపలో మనమందరం బాగున్నాం. ప్రతిదినం ఈ రీతిగా దేవునిని వెంబడించటానికి, దేవుని మాటల్ని వినటానికి, దేవుని అడుగుజాడలలో నడవటానికి దేవుడు మనకి ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. రండి, ఈ దినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఎనిమిదవ వచనం కూడా చూస్తే, అయితే యెహోవా మిమ్మను ప్రేమించువాడు గనుక గనుకను తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మను రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మను విడిపించెను. ఎంత అద్భుతమైన దేవుడు, ఎంత అద్భుతమైన దేవుడు అండి. దేవుడు చాలా ఉన్నతమైన దేవుడు. ఆయన ప్రేమ కొలవలేం. ఆయన ప్రేమ యొక్క ఎత్తు, లోతు, వెడల్పు కొలవలేం మనం. ఆయన మరి ఆకాశం అంత ఎత్తైన సత్యమున్న దేవుడు. మరి ఈ మాటలు వినటానికి ఏదో యాదృచ్ఛికంగా మనము సమకూర్చబడలేదు, కానీ ఏదో అనుకోనని విధంగా మరి సెల్ ఫోను ఏదో ఆన్ చేయగానే వచ్చినవి కావు. కానీ దేవుని యొక్క అనాది సంకల్పములో నీవు ఉన్నావు. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడు ఈ లోకంలో జీవిస్తున్న అనేకుల కంటే ఎంతగానో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి నీవంటే చాలా ఇష్టం. దేవుని యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకొని, నీ పట్ల ఉన్న దేవుని యొక్క తలంపులను అర్థం చేసుకొని, నీ పట్ల ఉన్న దేవుని యొక్క నిర్ణయాలను, నిబంధనలను అర్థం చేసుకొని అడుగులు వేయుట నీకెంతో క్షేమకరం. సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవంటే చాలా ఇష్టం దేవునికి. నిన్నెంతగానో ప్రేమించి, ఎందుకంటే లోకంలో ఉన్నవారి కంటే నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు తనకు సొంత జనముగా చేసుకోవాలని. ఎందుకు నిన్ను నువ్వు బాధపరుచుకుంటావు, నిన్ను నీవు తక్కువ చేసి ఆలోచించుకుంటావు? ఎవరో ఏదో అన్నారని, ఎవరు నిన్ను గౌరవించలేదని, ఏదో నీకు దొరకలేదని, దేని మీదనో ఆశించి అది అందలేదని ఎందుకు నిన్ను వాళ్ళ బలహీనుడుగా బలహీనురాలుగా ఆలోచించుకుంటావు? దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుని మాట అండి. భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి, ఎక్కువగా ఎంచి. ఈ లోకంలో మిలియన్ల కోట్ల మంది ప్రజలు ఉన్నారు, దిక్కుదేలేక, గమ్యం ఎరగక, మరి వారి వారి మరి స్థితి గతులలో ఏమిటో అర్థం కాక నష్టపరుచుకునేవారు, కష్టపెట్టుకునేవారు, ఆత్మహత్యలు చేసుకునేవారు. ఏమండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు. అంటే వారందరికంటే ఎక్కువగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, సహోదరి నీ బిడ్డలను ప్రేమిస్తున్నాడు, నీ యజమానుని దేవుడు ప్రేమిస్తున్నాడు. నీవు ఆయన వైపు తిరిగితే, ఆయన్ని అర్థం చేసుకుంటే ఇంకెంత బాగుంటుంది. ఈ మాటలు ఏదో యాదృచ్ఛికంగా వచ్చినవి కావు. నీ వద్దకు దేవుని యొక్క సంకల్పంలో నీవు ఉన్నావు. దేవుని దేవునికి నీవంటే చాలా ప్రేమ. ఈ దినపు యొక్క నీ ప్రయాణాలు, పనులు, ప్రయత్నాలను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించాలని ఈ మాటలు నీ యొద్దకు పంపిన ప్రభు నమ్మదగిన దేవుడు. ఒక చిన్న ప్రార్థన చేద్దామా? నాతో ఏకీభవిస్తావా? ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఉన్నతుడు అయిన దయగల దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అవునయ్యా, మేము బానిస బ్రతుకులో ఉన్నప్పుడు అయ్యా తండ్రి, మేము అపరాధంలో ఉన్నప్పుడు అయ్యా, నేను అపవాది యొక్క కట్లలో ఉన్నప్పుడు మమ్మల్ని నన్ను విడిపించినారు ప్రభా. మీకు సొంత జనముగా ఏర్పరచుకొని ఉన్నారని మీ సంగతి ఎంత గొప్పదై ఉన్నది ప్రభా. మీ మాటలు ఎందరి దగ్గరకైతే మీరు తీసుకుని వెళ్తున్నారో మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ సత్యం వారిని స్వతంత్రులుగా చేయనట్లుగా మీ గొప్ప కార్యం జరిగించండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలను దీవించండి. అయా చిన్న బిడ్డలు తండ్రి, యవనస్తులు ఎగ్జామ్స్ అయితే నాయన వారి పరిధిలో వారికి విజయాన్ని ఇవ్వండి. మీరే తోడైనమని యేసయ్య ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు.